హాయ్ అందరికీ. మన భారతదేశంలో ఎన్నో రాజకీయ నేతలు వచ్చారు, పోయారు. కానీ కొంతమంది నేతలు అనేక సంవత్సరాల పాటు నిరంతరంగా పాలించారు. ఈ వీడియోలో మనం వాళ్ళ గురించి తెలుసుకుందాం, ఎవరు ఎక్కువ కాలం ప్రధానమంత్రి అండ్ ఎవరు ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటిగా ప్రధానమంత్రుల గురించి చూసుకుందాం. నెంబర్ వన్ జవహర్లాల్ నెహ్రూ, మన దేశానికి మొట్టమొదటి ప్రధాని. స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగులో తన మరణం వరకు పదవిలో ఉన్నారు. మొత్తంగా పదిహేడు సంవత్సరాలు ఆయన పవర్లో ఉన్నారు. నెంబర్ టూ ఇందిరాగాంధీ, భారతదేశ తొలి మహిళ ప్రధాని. మొదటిసారి పదకొండేళ్ళు అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి డెబ్బై ఏడు వరకు. రెండోసారి నాలుగు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై నాలుగు వరకు పాలించారు. మొత్తంగా పదిహేను సంవత్సరాలు ఈమె పవర్లో ఉండే. నెంబర్ త్రీ మన్మోహన్ సింగ్, తక్కువ మాట్లాడే ప్రధాని అనే పేరు పొందారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తంగా పది సంవత్సరాలు నిరంతరంగా దేశాన్ని నడిపారు. నెంబర్ ఫోర్ నరేంద్ర మోదీ, ప్రస్తుతం మన ప్రధాని. రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కొనసాగుతున్నారు. ఇప్పటికే పదకొండు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనం ముఖ్యమంత్రుల గురించి చూసుకుందాం. నెంబర్ వన్ పవన్ కుమార్ చమ్లింగ్, సిక్కింకి చెందిన ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు నిరంతరంగా సీఎంగా ఉన్నారు. దేశంలో అత్యంత కాలం సీఎంగా మారిన వ్యక్తి. నెంబర్ టూ జ్యోతి బసు, పశ్చిమ బెంగాల్ కమ్యూనిస్టు నేత. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి రెండు వేల వరకు అంటే ఇరవై మూడు సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపారు. నెంబర్ త్రీ నవీన్ పట్నాయక్, ఒడిశాకు చెందిన ఇతను రెండు వేల నుండి ఇప్పటి వరకు ప్రెజెంట్ వరకు సీఎంగా ఉన్నారు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోతున్నారు, ఇంకా అధికారంలోనే ఉన్నారు. నెంబర్ ఫోర్ తరుణ్ గొగోయ్, అస్సాంకి చెందిన ఇతను రెండు వేల నుంచి రెండు వేల పదహారు వరకు అంటే పదిహేను సంవత్సరాలు సీఎంగా పనిచేశారు. నెంబర్ ఫైవ్ షీలా దీక్షిత్, ఢిల్లీకి మూడు టర్మ్ సీఎంగా పనిచేశారు. అంటే ఏకంగా పదిహేను సంవత్సరాలు ఈమె పవర్లో ఉండే. ఈ నాయకులందరూ తమ తమ రాష్ట్రాలు మరియు దేశం కోసం ఎంతో కాలం సేవ చేశారు. ఇలాంటి వారిని గుర్తుపెట్టుకోవడం మన బాధ్యత. మీకు ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీకు ఇలాంటి టాపిక్స్ లేదా మీకు ఏ టాపిక్ గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే అది కింద కమెంట్ చేయండి. ఖచ్చితంగా మేము నెక్స్ట్ వీడియోలు చేస్తాం.